ఓం నారాయణ ఆది నారాయణ. ఓం శ్రీ భగవాన్ వెంకయ్య స్వామినే నమః. గురుబంధువుల రూపంలో ఉన్న సద్గురునాథులకు నా ప్రణామములు. ఇది శ్రీ సుబ్బరామయ్య మాస్టర్ గారి అనుభవము. శ్రీ సుబ్బరామయ్య సార్కి ఉన్న అనారోగ్యం నివారించుటకు శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారు చేసిన లీల ఇది. కానీ సారు శ్రీ స్వామివారు చేసిన సూచనలు ఏవీ ఆచరించలేదు. ఫలితంగా అనారోగ్యం అనుభవించవలసి వచ్చింది. సాధారణంగా స్వామివారి సన్నిధికి వచ్చిన వారిని ఎవరిని స్వామివారి ఇంటికి వెళ్ళమని ఆజ్ఞాపించరు. కానీ వీరిని 2 సార్లు స్వామివారి దగ్గరకు వెళ్ళిన వెంటనే ఇంటికి పొమ్మని ఆజ్ఞాపించారు. కానీ స్వామివారి ఆజ్ఞను వీరు పాటించలేదు. మొదటిసారి వేసవి కాలం, అది ఒంటిపూట బడి. వీరు సార్ కలిచేడులో నివాసం ఉంటున్నారు, తలుపూరులో వర్క్ చేస్తున్నారు. స్వామివారు కూడా తలుపూరులోనే ఉన్నారు. మధ్యాహ్నం 1 గంటకి స్వామివారి దర్శనానికి వెళ్ళారు. అప్పుడు స్వామివారి సన్నిధిలో ఇంకా కూర్చోకని ముందే ఇంటికి వెళ్ళమని స్వామివారు సార్కి ఇంటికి వెళ్ళిపోమని చెప్పారు. వీరు మారు మాట్లాడకుండా ఇంటికి వెళ్ళిపోయి ఉంటే ఆనాడే వీరికి ఆయాసం తగ్గిపోయి ఉండేది, అనారోగ్యం పూర్తిగా తగ్గిపోయి ఉండేది. కానీ సార్ ఇలా అడిగారు, ఎప్పుడు రమ్మంటారు స్వామి అంటే, స్వామి 3 రోజుల తర్వాత అన్నారు. అదే విధంగా వారికి 3 రోజుల తర్వాత అనారోగ్యం చేసింది. అంటే అక్కడ ఉన్న వాళ్ళంతా అనుకున్నారు ఇంట్లో ఏదో పని ఉంది అందుకే వెళ్ళిపోమంటున్నారు అని. కానీ అలాంటిదేమీ లేదు. శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారు ఆజ్ఞాపించింది వీరి అనారోగ్యాన్ని. ఇక రెండవసారి 2 వారాల తర్వాత స్వామివారు అప్పుడు చెర్లోపల్లిలో ఉన్నారు. రాత్రి 8 గంటలకు సారు సైకిల్ మీద చెర్లోపల్లి వెళ్ళారు స్వామివారి సన్నిధికి. ఇంకా సైకిల్ దిగుతూ ఉంటేనే మా స్వామివారు చెప్పారు, అయ్యా ఆ సైకిల్ ఆయన ఇంటికి వెళ్ళమని చెప్పు అని ఆజ్ఞాపించారు. అప్పుడు వీరు చెర్లోపల్లి పొలిమేర దాటి కొద్ది దూరం వెళ్ళి వెనక్కి వెళ్ళి మళ్ళీ స్వామివారి సన్నిధికి వచ్చి వెనక వైపు పడుకున్నారు. అంటే ముందు పడుకుంటే స్వామివారు ఎందుకు ఇంటికి వెళ్ళలేదని అడుగుతారని వెనక్కి వెళ్ళి పడుకున్నారు. అంటే స్వామివారి సర్వజ్ఞత్వాన్ని గుర్తించే అవగాహన అప్పుడు ఇంకా కలగలేదన్నమాట. దానితో ఆ విధంగా ప్రవర్తించడం వల్ల మళ్ళీ జబ్బు వీరికి అలాగే అనారోగ్యం అలాగే ఉండిపోయింది. ఈ లీల ద్వారా మనకి తెలుస్తుంది ఏమిటంటే, సద్గురువులు సూచించింది మన తూచా తప్పకుండా ఆచరించాలి. అలాంటి అవగాహన, అలాంటి సంస్కారం మనం పెంపొందించుకోవాలని శ్రీ సారు మరియు భగవాన్ వెంకయ్య స్వామి వారు మనకి బోధిస్తున్నారు మరియు ఆజ్ఞాపిస్తున్నారు. ఓం నారాయణ ఆది నారాయణ.